తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ ఆందోళనకు దిగింది. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును తొలగించడం మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. బీజేపీ తీరు ఏమాత్రం సరికాదని గాంధీ పేరునే కొనసాగించాలి అంటూ డిమాండ్ చేస్తోంది కాంగ్రెస్.
జాతీయ ఉపాధి హామీ పథకంలో భారీ మార్పులు చేస్తూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో వికసిత్ భారత్ జీరామ్జీ బిల్లును తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. 2047 నాటికి దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే లక్ష్యంతో గ్రామీణ ఉపాధిని మౌలిక సదుపాయాల కల్పనతో అనుసంధానించడమే దీని ప్రధాన ఉద్దేశమంటోంది బీజేపీ. బీజేపీ తీరును తీవ్రంగా తప్పుబడుతోంది కాంగ్రెస్. జాతిపిత, ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన గాంధీ పేరును తొలగించడం ఏమాత్రం సబబు కాదంటూ నిరసన తెలుపుతోంది. ఏఐసీసీ పిలుపు మేరకు తెలంగాణలోనూ కాంగ్రెస్ శ్రేణులు కదం తొక్కాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో ఆందోళనలు చేపట్టింది హస్తం పార్టీ. హన్మకొండలో నాయిని రాజేందర్ ఆధ్వర్యంలో, వర్ధన్నపేటలో ఎమ్మెల్యే నాగరాజు నేతృత్వంలో ధర్నాకు దిగారు కాంగ్రెస్ కార్యకర్తలు. కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గాంధీ, నెహ్రూ చరిత్ర చెరిపేలా బీజేపీ నిర్ణయాలు ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మోడీ అనే ఒక గాడ్సే, రెండో గాడ్సే లాగా తయారైన బీజేపీ ఈరోజు మహాత్మా గాంధీ లాంటి శాంతిదూత, ప్రపంచాలందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకునే మహాత్మా గాంధీ యొక్క పేరును ఈ ఎన్ఆర్జిఎస్ దాని నుండి తొలగించడం చాలా సిగ్గుచేటు. బీజేపీ నాయకులారా, ఖబర్దార్, మీరు ఇలాంటి చర్యలు గాంధీ పేరును తొలగిస్తారేమో కానీ గాంధీని మనుషుల నుండి, ప్రతి భారతీయ మనుషుల నుండి తొలగించలేరు.
ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు కొనసాగించాలంటూ నిజామాబాద్ గాంధీ చౌక్ దగ్గర కాంగ్రెస్ ధర్నా చేసింది. నల్లగొండలో క్లాక్ టవర్ సెంటర్ నుంచి రామగిరి గాంధీ విగ్రహం వరకు కాంగ్రెస్ ర్యాలీ తీసింది. నల్ల రిబ్బన్ కట్టుకుని గాంధీ చిత్రపటాలతో కాంగ్రెస్ కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు.